Welcome to TV999 news. ప్రపంచ ఆత్మహత్యల నివారణ రోజు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 10వ. ఈ రోజు నల్గొండలో జరిగినటువంటి సమావేశంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ విశ్వకర్ రెడ్డి హాస్పిటల్ నందు ఆత్మహత్య నివారణ పాంప్లెట్స్ రిలీజ్ చేశారు. కార్యక్రమంలో IMA president doctor Yadaiah, secretary doctor Praveen, immediate past president doctor Anitha Rani, Telangana రాష్ట్ర ఐఎంఏ మాజీ vice president doctor ACH Pullarao, IMA president elect doctor Ramesh, doctor Shruti పాల్గొన్నారు.
ఆత్మహత్య నివారణ దినోత్సవం సందర్భంగా నల్గొండలో ఉన్నటువంటి ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ విశ్వరెడ్డి గారు హాస్పిటల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్తో వారి యొక్క ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవాన్ని పాంప్లెట్ రూపంలో విడుదల చేసి మనం ఆత్మహత్యను ఎలా ప్రివెంట్ చేయొచ్చు, ఎలా ఆదుకోవచ్చు, ఎలా ఆపుకోవచ్చు అనే అంశాలను కూడా ఈ యొక్క పాంప్లెట్లో మరి పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా మన సమాజంలో ప్రతిరోజు టీవీలో చూస్తుంటాం, వార్తల్లో చూస్తుంటాం, న్యూస్లో చూస్తుంటాం, మన సమాజ నైబర్స్ మధ్య కూడా చూస్తుంటాం. చిన్నపిల్లల మధ్య మరి విభేదాలు రావడం, తర్వాత అసూయ, తర్వాత అన్నదమ్ముల మధ్య కొట్లాటలు, తర్వాత ప్రేమ వ్యవహారాలు, లేదా రైతులు మరి సరిగా పంట చేతికి రాకపోవడం, పెట్టుబడి పెట్టిన లాభం రాకపోవడం, ఇలా అనేక మంది ఆ క్షణికావేశంలో మరి ఆత్మహత్యలు చేస్తున్న ఈ యొక్క తరుణంలో ఖచ్చితంగా ఒక వైద్యుడిగా మనం ఏం చేయొచ్చు ఈ రోజు అని చెప్పేసి మరి ఒక కథనాన్ని, ఆత్మహత్య యొక్క కథనాన్ని మార్చినట్లయితే ఒక మంచి మాటతో, ఒక మంచి సూచనతో తప్పకుండా ఆత్మహత్యను మనం ప్రివెంట్ చేయొచ్చు అని చెప్పేసి అనేక అంశాలు పొందుపరిచిన ఈ యొక్క పాంప్లెట్ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి కార్యక్రమానికి మరి విశ్వరెడ్డి గారు నిజంగా ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమం ఇది. మరి ఈరోజు Indian medical association president doctor Damara Yadaiah గారు, సెక్రటరీ డాక్టర్ ప్రవీణ్ గారు, అలాగే ప్రెసిడెంట్ ఎలక్ట్ రమేష్ గారు, past president doctor Anitharani and doctor Shruti wife of Vishwanath, అందరం కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని చేశారు. ఇది నిజంగా మేము చిన్న కార్యక్రమాన్ని కూడా ఇది సమాజంలోకి తీసుకెళ్ళడానికి మరి మేము ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా దీన్ని ప్రజలు గమనించి మన తోటి వారిని ఆదుకోవాలి, మన సమాజంలో ఉన్న ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని చెప్పేసి కూడా మరి రోజు చూసినట్టయితే నిజంగా ఒక మాట నేను ఈ సందర్భం చేసిన ఇంతకుముందే చూసిన అమెరికా లాంటి దేశాల్లో అంటే ప్రతి లక్ష మందికి కూడా 14 మంది చనిపోతున్నారు ఈ ఆత్మహత్యల కారణం. మరి అది ఒక ఇది చాలా అమానుషం అన్నట్టు. అలాంటి మనం నివారించాలంటే ఈ యొక్క ఇలాంటి రోజులు మనం పరిగణలో తీసుకోవాలని చెప్పి తెలియజేసి ఈ సందర్భంగా మరి నేను విశ్వరెడ్డికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much.
ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం సందర్భంగా డాక్టర్ విశ్వనాథ్ రెడ్డి గారు ఒక మంచి కరపత్రాన్ని రిలీజ్ చేశారు. దీని ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చిన్న చిన్న పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు కానీ చిన్న చిన్న కారణాలు, అంటే ఏమాత్రం ప్రాముఖ్యత లేని ఇంపార్టెన్స్ గల కారణాలతో ఆత్మహత్యలు పాల్పడుతుంది. అంటే ఈ కాన్ఫరెన్స్ వల్ల ఏంటంటే పేరెంట్స్కైనా పిల్లలకైనా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద ఇది పనికొస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు వాళ్ళ సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళతో కొంచెం మాట్లాడే వాళ్ళు కావాలి, వాళ్ళ సమస్యలు కొంచెం సమయం కేటాయించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కావాలి. అట్లీస్ట్ ఈ కరపత్రం రూపంలో కొంత నివారణ ఉపాయాలు లేకపోతే అవేర్నెస్ కలుగుతుందని నేను అనుకుంటాను. That's it's very good initiative going an extra mile in the care of the children and prevent the suicide. Thank you.
Suicide prevention day అంటే ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం. ఈ సంవత్సరం మనం చూడడానికి changing the narrative of suicide, అంటే ఆత్మహత్య యొక్క కథనాన్ని మార్చడం. సో అంటే ఎలా మార్చడం అంటే ఇప్పటి వరకు యాక్చువల్లీ ఆత్మహత్య అంటే అది ఒక అపోహ, అదొక సైలెన్స్ దీని మీదనే ఉన్నది. చాలా మంది అది చెప్పుకోవడానికి చాలా సిగ్గు కానీ భయం కానీ ఆ దృక్పథంతో ఉండేవారు. కానీ ఇప్పుడు రోజులు మారిపోయాయి. సో మనం మారుతున్న జీవన శైలి వల్ల రకరకాల స్ట్రెస్, ఒత్తిడి ఎక్కువైపోతుంది. సో రకరకాల సమస్యలు, సో మనకి వ్యవసాయపరంగా సమస్యలే కానీ, కుటుంబ కలహాలే కానీ, విద్యార్థులు వాళ్ళ చదువు యొక్క సమస్యలే కానీ, పేరెంట్స్ టీచర్స్ మధ్యన గ్యాప్ రావడమే కానీ, దీనివల్ల ఏమవుతున్నాయంటే వాళ్ళలో ఒత్తిడి ఎక్కువైపోతున్నాయి. వాళ్ళ ఒత్తిడి తట్టుకునే కెపాసిటీ కూడా తక్కువ అయిపోతుంది, రెసిలియన్స్ కూడా తక్కువైపోతుంది. సో వాళ్ళు చిన్న చిన్న కారణాల చేత ఆత్మహత్య వరకు వెళ్తున్నారు. సో మనం ఒక చిన్న మాట, వాళ్ళతో చిన్న డిస్కషన్, ఒక ఏ చిన్న సమస్య ఉన్నా కూడా కొద్దిగా చిన్న ఒక మాట కలిపి దానికి ఒక ప్రాక్టికల్ సొల్యూషన్ ఇవ్వడం వల్ల దాన్ని నివారించవచ్చు. చాలా వరకు 80 to 90% of the suicide attempt అన్ని ఒక స్పర్ ఆఫ్ మూమెంట్, ఒక క్షణిక ఆవేశంలో జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ చాలా వరకు మద్యం యొక్క ఇంటాక్సికేషన్లో, మద్యం మత్తులో జరుగుతున్నాయి. సో ఆ మూమెంట్లో ఎవరైనా బాధ కోపంలో ఉన్న టైంలో మద్యానికి దూరంగా ఉండాలి. అది నెగిటివ్ కోపింగ్ మెకానిజమ్స్. మన స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఒక 2 నిమిషాలు మాట్లాడితే ఆ సమస్యకు పరిష్కారం దొరకవచ్చు, ఆత్మహత్యను నివారించవచ్చు. అది మెయిన్ కాన్సెప్ట్ ఈ సంవత్సరం యొక్క థీమ్ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం, changing the narrative of the suicide.
Suicide prevention day September 10. యాక్చువల్గా Doctor Vishwak is a psychiatrist. యాక్చువల్గా మన ఇండియాలో ఏంటంటే ఈ ఈవెన్ కంపేర్ టు యూఎస్, యూకేలలో ఈ కౌన్సిలింగ్ సెషన్స్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి. బట్ ఇండియాలో ఏంటంటే సైకాట్రిస్ట్ అంటే ఒక పిచ్చోళ్ళ డాక్టర్ అని ఒక ఫీలింగ్ లో ఉంటారు జనాలు అందరూ. ఫస్ట్ థింగ్ ఏంటంటే సైకాట్రిస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్ లో. ఇప్పుడున్న పరిస్థితుల్లో సార్ వాళ్ళు చెప్పినట్టు చిన్న చిన్న విషయాలు, అసలు అవసరం లేని విషయాలకు కూడా చాలా మంది సూసైడ్ చేసుకుంటారు. పాయిజన్ తీసుకోవడము, హ్యాంగింగ్ చేసుకోవడము, కట్ చేసుకోవడము, ఇవన్నీ అవుతున్నాయి. దాని వెనుక రీజన్స్ చూస్తే మమ్మీ ఫోన్ ఇప్పలేదు, డాడీ ఫోన్ ఇప్పలేదు, డాడీ బైక్ ఇప్పలేదు, ఇలాంటివి. ఇప్పుడు కొత్త ఏంటంటే యూట్యూబ్లో చూసుకొని ఏమొస్తుంది ఇవన్నీ రీల్స్ చూడడము. ఓకే, ఇందాక చిన్న స్టోరీ చెప్తున్నాడు, బాయ్ ఫ్రెండ్ వాడు మోసం చేయడం, వాడి తర్వాత మాట్లాడకపోవడం, ఇలాంటివన్నీ.